December 4 today shift 1 video మీకు కావాలా? సో యాక్చువల్గా ఏంటంటే వ్యూస్ కూడా మనకి అంతగా పడిపోయినాయి. ఎందుకంటే స్టార్టింగ్ అయితే మనకు బాగా వ్యూస్ వచ్చాయి. అదేవిధంగా మనం 27, 28, 1, 2, 3, మూడో తారీఖున అయితే షిఫ్ట్ 1 మాత్రమే చేయడం జరిగింది. సో 27న మనం 3 షిఫ్ట్లు, 28న 3 షిఫ్ట్లు, 1ని 2న 3 3 4 3 12 12 13 వీడియోలు చేశాము. సో ఆల్మోస్ట్ ఏంటంటే మన తెలుగు ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే నాడే తెలిసిపోయిందన్నమాట, RRB గ్రూప్ D యొక్క ఎలాంటి ప్రశ్నలు వస్తాయని అనేసి తెలిసింది కొంతవరకు, చాలా వరకు ఒక 90%. సో ఎలా ఉండిపోతుందా ప్యాటర్న్ అని చెప్పేసి తెలిసిపోవడం వల్ల ఏంటంటే వీడియోస్ యొక్క వ్యూస్ కూడా పడిపోయినాయి. సో దానివల్ల ఏంటంటే వ్యూస్ ఎక్కువగా ఉంటేనే మీరు చూస్తున్నారు. సో దగ్గర దగ్గర 5000 మంది చూస్తే అందులో వచ్చే లైక్లు చూసుకుంటే 200, 150, 300. సో పోనీ ఏమైనా కామెంట్లు ఎక్కువ చేస్తున్నారంటే కామెంట్లు కూడా చేయట్లేదు. పోనీ లైక్ చేసిన తర్వాత మీరు ఏమైనా షేర్ చేస్తున్నారా లేదా వాట్సాప్ స్టేటస్లో పెడుతున్నారంటే అది కూడా లేదు. సో ఇవన్నీ చేస్తే నాకు మంచి వ్యూస్ వస్తుంది, మంచి బడ్జెట్ క్రియేట్ అవుద్ది. సో దానివల్ల ఏంటంటే నాకు కూడా కొంచెం నాకు వచ్చే అమౌంట్ కూడా కొంచెం ఉంటుంది. నాకు నేను దగ్గర దగ్గరగా అక్కడికి వచ్చి ప్రతిరోజు వీడియోస్ చేయడం వల్ల ఈ 12 వీడియోలకు నాకు వచ్చింది ఏంటంటే 25 అంతే. $25 కోసము నేను 13 షిఫ్ట్లు కష్టపడ్డా. సో ఇంకాస్త నన్ను ఒక వీడియో పెట్టామంటే మినిమం ఒక నార్త్ ఇండియన్స్ చూడండి, వీడియో చేయగానే ఏంటంటే అది వాళ్ళేమి పెద్ద క్వశ్చన్స్ ఏమీ రివ్యూలు చేయట్లేదు. మీడియం ఉందా, ఈజీగా ఉందా, టఫ్గా ఉందా అలాగే చెప్తుంది. మీరు అడిగే ప్రతి కామెంట్లో అడిగే ప్రతి విషయాన్ని నేను చూసి చెక్ చేసుకొని అవి అడిగే ప్రయత్నం చేస్తున్నా. సో అందరూ చెప్పలేకపోతున్నారు, చూసి మరీ మనుషులు చూసి అడిగే పరిస్థితి అక్కడ ఉండదు. ఎందుకంటే ఎవరు వస్తున్నారో, ఎవరైతే సో స్పాంటేనియస్గా ఉండి review ఇవ్వగలరో వాళ్ళే మనం తీసుకోగలుగుతున్నాం. సో కొంతమంది బాగా చెప్పగలుగుతున్నారు, కొంతమంది రాసి కూడా చెప్పలేకపోతున్నారు, కొంతమంది కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ ఫీర్ అయ్యండి, మైక్ దగ్గర ఫీర్గా ఉండి కొంతమంది వెళ్ళిపోతున్నారు. సో ఏదో ఒక విధంగా review చేసి పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు review మీకు కావాలంటే సో నాకు వెంటనే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు review కావాలంటే, షిఫ్ట్ 1 review కావాలంటే నేను చేసి పెడతాను, కాకపోతే నాకు షేర్ చేసి పెట్టాలి. సో అదేవిధంగా వీడియోస్ ఏంటంటే మాకు తొందరగా రావట్లేదంటే మీకు తొందరగా రావాలంటే మీరు జాయిన్ బటన్ మెంబర్షిప్ తీసుకోండి, 29 రూపాయలు, జస్ట్ 29 రూపాయలు మంత్లీ. ఈ మంత్ వచ్చేసి నేను రివ్యూస్ నేను పెట్టి పెట్టంగానే మీకే ఫస్ట్ వస్తా, అలా అయితే మెంబర్షిప్ తీసుకోండి. అదేవిధంగా సంక్రాంతి సీజన్ అయితే వస్తుంది కదా, అదేవిధంగా క్రిస్మస్ సీజన్ వస్తుంది. మీకు సంబంధించిన ఒక డ్రెస్ కావచ్చు, లేకపోతే ఒక ప్యాంట్ కావచ్చు, ఒక బెల్ట్ కావచ్చు, షూ కావచ్చు, అన్నీ మనం ట్యాగ్స్ చేసి పెడుతున్నాం మన వీడియో కింద, సో బయోలో. సో అక్కడికి వెళ్ళి మీరు పర్చేజ్ చేసుకున్నారు అనుకోండి, చాలా తక్కువ అనమాట. మన యూట్యూబ్ ఛానల్ అయితే చాలా తక్కువ పడుతుంది. ఫ్లిప్కార్ట్కి సంబంధించింది కావచ్చు, లేకపోతే మిత్రాకి సంబంధించింది కావచ్చు, అన్నీ మనం ట్యాగ్ చేసి పెడుతున్నాం. సో అక్కడి నుంచి మీరు బై చేసుకుంటే చాలా తక్కువకి వస్తాయి. సో ఈరోజు review ఎంతమందికి కావాలో కామెంట్ చేసి పెట్టండి మరి.